మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ప్రకటిస్తుండటంతో నేడు సంబరాలు నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రైతుల కోరికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీర్చాలని, ఆగస్టు 15 నాటికి పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ చేసి రైతుల కష్టాలు తీరుస్తారని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మల్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, హనుమన్న గారి జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, వంగలపర్తి మాజీ sarpanch Ramakrishna, society director Krishnagoud, senior కార్యకర్తలు వెంకటరెడ్డి, శేఖర్ గౌడ్, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రైతాంగానికి పండుగ రోజు. ఎందుకంటే రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ మరి ఏకకాలంలో మరి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి అలాగే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే ఉన్నది ఈ దమ్ము. మరి ఏ నాయకునికి కూడా ఉండదు, ఏ పార్టీ నాయకులకు కూడా ఉండదు. ఎందుకంటే పేద ప్రజల కోసం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా సోనియా గాంధీ గారు గతంలోనే తెలంగాణలో రైతులందరూ కూడా ఆగమ్య గోచారంతో బాధపడుతున్నారని చెప్పేసి ఉద్దేశంతో మరి మనకు ఒక తుక్కుగూడ మీటింగ్లో 6 గ్యారంటీలు ప్రకటించింది. అందులో ముఖ్యమైనటువంటి ఈ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీది ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పింది చెప్పినట్టుగానే మరి ఈరోజు 1,00,000 రూపాయల కాడికి మన కేవలం వెల్దుర్తి మండలంలోనే 3644 మందికి మరి రుణాలు మాఫీ అయిపోయినాయి. లక్ష కాడికి ఉన్న వాళ్ళకు. మరి మిగతా రూపాయలు కూడా, మిగతా 1 లక్ష రూపాయలు ఇంకా 2 లక్షల రూపాయలు ఏకకాలంలో ఆ 15 ఆగస్టు లోపట అవి కూడా అయిపోతాయి. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా ఆధారపడొద్దు. రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండడం కొరకే మరి ఇది రైతు రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యం. ఎందుకంటే ఏ పార్టీలు కూడా ఎవ్వరు కూడా చేయలేనటువంటి ఘనకార్యాలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో చేస్తామని చెప్పి 20,000, 10,000, 15,000, 30,000 ఇట్లా చేసింది. కానీ అవి ఎక్కడ కూడా 4 విడతలుగా ఇచ్చింది. కానీ అవి ఎక్కడ కూడా రైతులకు వాళ్ళ మిత్తిలు కట్టడానికి కూడా సరిపోలేరు. ఒకటికి ఒకటి లక్షల రూపాయలు మరి రైతులు ఒక్క బ్యాంకు దగ్గర కూడా పోలేని పరిస్థితి అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ విధంగా ఉండదు. మరి ఇప్పుడు రుణమాఫీ కావంగానే తక్షణమే మళ్ళా యథావిధిగా ఈ రుణమాఫీ మీకు వచ్చిన ఎంబట్నే మీకు అందరికి కూడా మెసేజ్లు వస్తాయి. మెసేజ్లు రాగానే మరి మీరు తెల్లారి నుంచే మళ్ళా లోన్లు, కొత్త లోన్లు పోయి తీసుకోవచ్చు. ఎవరికైతే లోన్లు రాలేవో ఇంకా కొంతమందికి రాకుండా ఉంటే కూడా వాళ్ళకు కూడా మరి మళ్ళా వాళ్ళవి కూడా తీసుకుపోయి అవి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది పెద్దలు ఇప్పటి వరకు. మరి అదేవిధంగా రైతులు కూడా ఇదివరకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పిరు, కాంగ్రెస్ వచ్చింది మరి ఏం చేస్తుంది, 6 నెలలు అవుతుంది, ఏడాది అవుతుంది అని చెప్పేసి ఉన్నదంతా దోపిడీ చేసిర్రు. ఎక్కడ కూడా ప్రభుత్వానికి డబ్బులు లేని పరిస్థితి చేసిర్రు. అయినా మాట మీద నిలబడి రేవంత్ రెడ్డి ఏది ఏమైనా సరే రైతులకు మాత్రం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి మరి రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఆయన ఈయనేం చేస్తాడని చెప్పి హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది. ఈయన రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. హరీష్ రావు గారు మీకు హెచ్చరిస్తున్నాం, మీరు తక్షణమే రాజీనామా చేయాలి, రాజీనామాకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా మన ఎలక్షన్లో కోడ్ వచ్చి ఈ రుణమాఫీ చేయకపోవడం జరిగింది. అందుకనే ఇప్పుడు ఆ రుణమాఫీ కోడ్ వెళ్ళిపోయింది, అన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలలో మీకు అన్ని మెసేజ్లు వస్తాయి, మీరు పోయి చూసుకోవాలి, మళ్ళీ తక్షణమే పోయి లోన్లు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయితేనేమి, గ్యాస్ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపే పథకం అయితేనేమి అమలు చేయడం జరిగింది. తదనంతరం పార్లమెంట్ ఎలక్షన్లు రాగానే కొద్దిగా ఆలస్యమైన రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఏకకాలంలో రుణమాఫీ పథకాన్ని ఈరోజు 1,00,000 రూపాయల రుణం వరకు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన వెల్దుర్తిలో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు రైతులందరూ చాలా సంతోషించదగరం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఆనాడు మన్మోహన్ సింగ్ తర్వాత మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. తదనంతరం గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేస్తామని 2 సార్లు అధికారంలోకి వచ్చినా 2 సార్లు కూడా తన హామీలు నెరవేర్చుకోలేకపోయింది. ఒకసారి 2014 నుంచి 18 వరకు జరిగిన పరిపాలనలో 4 విడతలుగా ఇచ్చి రైతులను వాళ్ళకు వడ్డీలో కూడా సరిపోలేనటువంటి పరిస్థితి ఉండే. తదనంతరం ఇచ్చిన కొంతమందికి మాత్రం అటువంటి హామీని పూర్తిగా నెరవేర్చలేదు. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీను కొద్దిగా ఒక 2 నెలలు ఆలస్యమైనను ఈరోజు తన హామీ నెరవేరుస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ హామీ నెరవేర్చదు, కేవలం అబద్ధ మాటలు చెప్తారని ఆనాటి ఆర్థిక మంత్రి మరి అనేక సార్లు ప్రెస్ మీట్లలో చెప్పడం జరిగింది. ఒకవేళ హామీ నెరవేరిస్తే రాజీనామాకు సిద్ధపడతామని ఛాలెంజ్ విసరడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు స్వీకరించారు.
ఎట్టి పరిస్థితులలో హరీష్ రావు గారు మీకు పదవిలో ఉండే అర్హత లేదు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పూర్తిగా విధ్వంసం సృష్టించినావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు అందరికీ రుణమాఫీ అవుతుంది. నువ్వు తక్షణం నీ పదవిని నుంచి నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు పరిపాలనలో అయితే ఇప్పుడైతేనే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా తన హామీలను నెరవేరుస్తుంది. కాబట్టి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఈ రైతు రాజ్యంలో కాంగ్రెస్ పార్టీలో అందరూ మంచి జీవనం కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పరిణామం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తను ఎలక్షన్లకు ముందు చెప్పినటువంటి 2 లక్షల హామీని ఈరోజు 1,00,000 రూపాయల వరకు చేసిండు. ఈ లాస్ట్ 30 తారీఖు వరకు 1.5 లక్షలు, తర్వాత 15th August లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తాడు. అలాగే ఆయన చెప్పిన మాట ప్రకారము చేసిండు కాబట్టి ఈ హరీష్ రావు బేషరతుగా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నిరూపించుకోవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి తిరుగులేని వ్యక్తి, అన్నమాట ప్రకారము తాను బరాబర్ చేసి నిలిపిండు. అలాగే గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అన్న ప్రకారం చేసిండు. కావున కాంగ్రెస్ పార్టీ చేసే ప్రభుత్వము, ఇతర పార్టీలు చెప్పుకునే ప్రభుత్వాలు. కావున అటువంటి ప్రభుత్వాలను నమ్మకుండా మనము కాంగ్రెస్ పార్టీకే ఓటేసి ఈ స్థానిక ఎలక్షన్లో ఎవరు నిలబడ్డా మనమంతా కలిసికట్టుగా ఉండి ఈ స్థానికంగా ఎవరు నిలబడితే వాళ్ళను బంపర్ మెజార్టీతో గెలిపించాలని నేను హృదయపూర్వక మనవి చేస్తున్నాను.
వెల్దుర్తి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అందరికీ తెలుసు, ఎందుకంటే ఈరోజు గౌరవ రైతులు ఏదైతే ఉన్నారో రైతులు, కాంగ్రెస్ శ్రేణులు చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నారు. ఈరోజు దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే చెప్పింది, ఎలక్షన్లో హామీలంగా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. చేసింది చెప్పినట్టుగానే ఈరోజు మొదటి విడతగా 1,00,000 రూపాయల్లో పోరైతున్నారో వాళ్ళందరికీ 7,000 కోట్లు ఈరోజు 4 గంటలకు అందరి అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. అలాగే మిగతా డబ్బులు కూడా 1.5 లక్షల వరకు అయితే రుణమాఫీ ఉందో ఈ నెలాఖరులోగా క్లియర్ అవుతుంది. అదే వచ్చే నెల ఆగస్టు 15 లోపల ఎవరైతే 2 లక్షల రూపాయలు ఏదైతే చెప్పిందో దాన్ని ఏకకాలంలో ఒకటేసారి నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షపాతి. అదే ఇక ముందున్న గవర్నమెంట్ తెలుసు, 10 సంవత్సరాలు చేసి వాళ్ళు ఎంతసేపు చేసినా 10 సంవత్సరాల విడతల వారీగా ఇస్తామని చెప్పి 10 సంవత్సరాలు చేసినా కానీ ఏడ కూడా సంపూర్ణంగా ఏడ రుణమాఫీ జరగలేదు, అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా వాళ్ళు కోరుకునేది ఏంటంటే రుణమాఫీ చేయకపోతే బాగుండని ఉంది. అటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వానికి. వాళ్ళందరికీ ఇది చెంప పెట్టుగా ఉన్నది. ఒకటేసారి వేయడం అనేది చాలా గొప్ప విషయం.
దేశ చరిత్రలో లిఖితపూర్వకంగా రాసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అప్పుడు గత ప్రభుత్వంలో మన కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు చేసిందే తప్ప మళ్ళా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిందే కాబట్టి ఇది అందరూ ఆలోచన చేసి రాబోయే రోజులలో కూడా ప్రతి కార్యకర్త మీ మీ గ్రామాలలో పోయి ప్రతి ఇంటికి మన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో చేరేవాల్సిందిగా మనమందరం కూడా చెప్పాల్సిన అవసరం అవుతుంది. ఇదైతే రాబోయే ఎలక్షన్లలో కూడా గ్రామ సర్పంచులు కానీ, గ్రామ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీ ప్రతి ఈ మండలంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యే ఉండాలి. ఈ మండలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉండాలి. దానికి సంబంధించి మీరైతే ఎంతమంది కార్యకర్తలు ఉన్నారో మీరందరూ కూడా ప్రతి ఊర్లలో మీరందరూ పోయి మనం చేసే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇంటింటికి చేరవేయాల్సిందిగా కోరుతూ, ఇలాంటి సంక్షేమ పథకాలు రాబోయే రోజులలో కూడా ఉన్నాయన్నీ అమలు అయ్యే విధంగా మీరైతే కార్యకర్తలు ముందుండి అందరికీ చెప్పి ప్రతి ఊరికి కూడా చేరవలసిందిగా కోరుతూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి త్వరలోనే మనం మళ్ళా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు ఆగస్టు 15 రోజు పెద్ద కార్యక్రమం చేసి సంబరాలు చేసుకోవాలని చెప్పి కోరుతూ జై కాంగ్రెస్.